నాలుగు తారీఖు కౌంటింగ్ రోజున సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. లాస్ట్ ఇరవై రోజు నుంచి జిల్లా administration everyone is working hard so that counting సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తి చేయాలి. As per Election Commission of India guidelines పరంగా పూర్తిగా చేయాలి. కౌంటింగ్ కరెక్ట్గా జరగాలి. అండ్ ఏమైనా పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్ వస్తే, కంటెస్టెడ్ క్యాండిడేట్ వస్తే, ఏజెంట్స్ వస్తే వాళ్ళ కోసం ఫెసిలిటీస్ కూడా క్రియేట్ చేయాలి. సో that అందరి కోసం ఒక కన్వీనియంట్ అట్మాస్ఫియర్ కూడా ఉంటుంది. సో ఈ బేసిక్లీ అన్ని అంశం చూసిన తర్వాత ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రెండు చోట విష్ణు కాలేజ్లో నాలుగు కాన్స్టిట్యుయెన్సీస్ పాల్కొల్లి, ఆచంట, నర్సాపురం అండ్ తణుకు కౌంటింగ్ చేస్తున్నాము. అండ్ ఎస్ఆర్కేఆర్ కాలేజ్లో భీమవరం ఉండి అండ్ తాడేపల్లిగూడెం సంబంధించి కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీ సంబంధించి కౌంటింగ్ ఏజెంట్స్ డీటెయిల్స్ పూర్తిగా ఇవ్వడం జరిగినాయి. పొలిటికల్ పార్టీస్, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అందరూ ఇచ్చేశారు. లిస్ట్ కూడా మనం పోలీస్తో కూడా షేర్ చేస్తున్నాం time to time, so that counting ఏజెంట్స్కి కూడా అటువంటి ఇబ్బంది రాదు. అండ్ అలానే కొన్ని ట్రాఫిక్ డైవర్జన్స్ ఉంటాయి, security arrangements as per the guidelines మనం మనం పూర్తిగా చేయాలి. సో బస్సెస్ కూడా అరేంజ్ చేస్తున్నాము. సో విష్ణు కాలేజ్లో ఒక పదహారు బస్సెస్ పెడుతున్నాము అండ్ ఎస్ఆర్కేఆర్లో ఒక పది బస్సెస్ పెడుతున్నాము. సో that తక్కువ ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది బట్ తక్కువ ఉంటుంది. ఇంకా కాకుండా మీడియా మిత్రుల కోసం కూడా రెండు చోట మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాయింట్ వరకే మీరు మొబైల్ క్యారీ చేయగలుగుతారు. అండ్ అక్కడ నుంచి మొబైల్ ఫోన్స్ అసలు అలౌడ్ కాదు. ఏమైనా వాయిస్, ఏమైనా ఇంటర్వ్యూ కూడా అలౌడ్ కాదు. మీరు అలా చేస్తే ఇది రూల్ వయలేషన్ ఉంటుంది. చాలా కంటే గట్టిగా అంటే యాక్షన్ చేయడం జరుగుతుంది. చాలా డిసిప్లిన్గా అందరూ ఉండాలి. మనం కూడా డిసిప్లిన్గానే ఉంటాము అండ్ మీరు కూడా అందరూ కూడా బేసిక్లీ డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్గా ఉంటేనే మనం కరెక్ట్గా కరెక్ట్ టైంకి శాంతిపూర్వకంగా కౌంటింగ్ కంప్లీట్ చేయగలుగుతాం. ఇంకా కాకుండా మనకి కౌంటింగ్ సెంటర్స్లో కౌంటింగ్ ఏజెంట్స్తో పాటు కౌంటింగ్ అఫీషియల్స్ అంటే supervisor, counting assistant and micro observers కూడా వస్తున్నారు. సుమారుగా ఒక వన్ థౌజండ్ కౌంటింగ్ ఎంప్లాయీస్ ఈ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి ట్రైనింగ్స్ కూడా కంప్లీట్ చేశాము. ఇంకొక రేపు ఇంకొక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము.
కౌంటింగ్ సెంటర్లో బేసిక్లీ చూస్తే మూడు లేయర్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది. And third layer security and second layer security అంటే armed security. And counting center లోపల as per the E C I direction and Representation of People Act and counting rules and regulation పరంగా ఆర్ఓ దగ్గర పూర్తి పవర్స్ ఉన్నాయి. R O can do anything. If anybody misbehaves, anybody anybody high handed behaviour అలా చేస్తే పేపర్లో రాసి కెమెరాలో రికార్డ్ చేసి ఆర్ఓ బయటికి పంపిస్తారు. Because the counting is a statutory process. Counting మధ్యలో ఆగకూడదు, కౌంటింగ్ కంటిన్యూస్గానే ఉండాలి, కౌంటింగ్ కంప్లీట్ చేయాలి. సో నా రిక్వెస్ట్ కూడా ఎవరెవరు ఈ కౌంటింగ్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు దాట్ మీకు గ్రీవెన్స్ ఉంటే మీ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్స్కి గ్రీవెన్స్ ఇవ్వచ్చు, మైక్రో అబ్జర్వర్ ఉన్నారు అక్కడ, అబ్జర్వర్స్ ఉంటారు, అక్కడ వాళ్ళకి గ్రీవెన్స్ ఇవ్వచ్చు. బట్ కౌంటింగ్ సెంటర్లో అటువంటి ఏమైనా యాక్టివిటీ వాళ్ళు చేస్తే మనం చర్యలు తీసుకుంటాం. రెండు సెంటర్స్లో మెడికల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఏమైనా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే కూడా మనం హ్యాండిల్ చేయగలుగుతాము. ఇద్దరు రెండు రెండు అంబులెన్సెస్ కూడా పెడుతున్నాము, ఏమైనా ఇష్యూస్ వస్తే కూడా హ్యాండిల్ చేయగలుగుతాము. ఫైర్ సంబంధించి కూడా ఒక్కొక్క ఫైర్ టెండర్ వెహికల్ కూడా ప్రతి సెంటర్లో పెడుతున్నాము. సో that ఇబ్బంది ఉంటే మనం టైంకి యాక్ట్ చేయగలుగుతాము. ప్రతి స్ట్రాంగ్ రూమ్లో సీసీటీవీ కెమెరా అలానే మనం ఏర్పాటు చేశాము. ఇప్పుడు కౌంటింగ్ సెంటర్స్లో కూడా లోపల కూడా పది నుంచి పదిహేను కెమెరాస్ ప్రతి కౌంటింగ్ హాల్లో ఏర్పాటు చేస్తున్నాం. సో ఎవరైనా వ్యక్తి ఏమైనా యాక్టివిటీ చేస్తున్నారో ఆ యాక్టివిటీ పూర్తిగా మనం రికార్డ్ చేస్తున్నాం. ఇంకా కాకుండా వీడియోగ్రాఫర్స్ కూడా లోపల ఉంటారు. ఇంకా కాకుండా ఇంకొకటి రూమ్ పెడుతున్నాము. ఆ రూమ్లో కూడా ఎవరు ఏం యాక్టివిటీ చేస్తున్నారు, క్యాంపస్లో ఏం జరుగుతుంది మనం మానిటర్ చేస్తున్నాము. సో that ఈ మానిటరింగ్ వల్ల ఏం తప్ప జరగకూడదు, ఎవరు తప్ప చేయకూడదు. So this is what our intention is and that's why we want everybody cooperation. We have done our work independently with rules and counting కూడా ఇండిపెండెంట్గా చేస్తాము with rules. Okay, so nobody has any power to break any rule and is expected. So ఈ సందర్భంగా మనము బేసిక్లీ క్యాండిడేట్స్కి పర్సనల్గా లెటర్ కూడా రాసాము. అండ్ ఆ లెటర్లో ఏం రాసాము, ఇది మీ బాధ్యత కూడా, మీ ఏజెంట్స్ బాధ్యత కూడా that violence జరగకూడదు. అండ్ ఇది మీ వల్ల జరిగితే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రూవ్ అయిపోతే we will put section so that disqualification may also happen. ఒకసారి డిస్క్వాలిఫికేషన్ జరిగితే ఆరో సంవత్సరం డిస్క్వాలిఫికేషన్ ఉంటుంది. Because F I R sanction sections అలా వేస్తాము that more than two years jail term ఉంటుంది. So why we have done that? Because law and order is the first priority. Okay, nobody has any right to take law and order into their hands. So that's why we again appeal, we again request, and we again inform also that please follow rule and law and order, and we are completely independent and we will take action as per the situation. So ఇది కూడా మనం కంటెస్టెడ్ క్యాండిడేట్స్కి చెప్పాం.
కౌంటింగ్ డే ఫోర్త్ని ప్రస్తావించుకొని మనం చేస్తున్న ప్రిపరేషన్స్ గురించి చెప్పడానికి కలెక్టర్ గారు నేను ఇక్కడ వచ్చాము. సో మీ అందరికీ తెలుసు, model code of conduct implementation sixteenth March నుండి సిక్స్త్ జూన్ వరకు it will be in force. So ఈ ఎంసీసీ పీరియడ్లో పో polling day, pre poll and post poll అంతా కూడా మన జిల్లాలో అందరి కోఆపరేషన్తో సమన్వయంతో మంచిగా జరిగింది. ఇన్సిడెంట్ ఫ్రీగా we were able to conduct polls. So అదే రకంగా ఇప్పుడు కౌంటింగ్ డేకి పురస్కరించుకొని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనకి వచ్చినాయి అండ్ అవన్నీ కూడా ఇక్కడ ఆన్ ఫీల్డ్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో కలెక్టర్ గారు మీకు చెప్పినట్టు కౌంటింగ్ సెంటర్స్ మన దగ్గర రెండు కౌంటింగ్ సెంటర్స్ ఉన్నాయి, విష్ణు అండ్ ఎస్ఆర్కేఆర్ కాలేజెస్. సో ఈ రెండిట్లోనూ outside colleges one kilometer will be sterile zone. So ఇదంతా ఎవరు no vehicle and no public movement ఉంటుందండి. సో అందుకని చాలా డైవర్షన్స్, ట్రాఫిక్ డైవర్షన్స్ ఇవ్వటం జరిగింది. అండ్ నిన్న మీడియాకి తో కూడా షేర్ చేసాము మేము. అండ్ ఇది త్రూ మీడియా అందరికీ కూడా మీరు తెలియజేయాలని కోరుతున్నాము. సో ట్రాఫిక్ డైవర్షన్స్ అన్నీ కూడా భీమవరంలో అందరూ పా పాటించాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ థింగ్ is outsiders ఎవరు కూడా విత్ క్రిమినల్ హిస్టరీ ఇక్కడ లాడ్జెస్లో, హోటల్స్లో వస్తే వాళ్ళందరినీ కూడా కస్టడీలో తీసుకోవటం జరుగుతుంది. So no outsiders who have propensity, ఎవరైతే గొడవలు చేయడానికి అన్నట్టుగా వస్తున్నారో వాళ్ళందరినీ రోజు చెకింగ్ చేయటం జరుగుతుంది. సో ఎవరు కూడా వితౌట్ ఎనీ రీజన్ ఇక్కడ ఉండడానికి లేదు. Around counting centers only counting agents, counting staff వీళ్ళందరూ మాత్రమే వస్తున్నారు. And as you know, third evening నుండి స్ట్రిక్ట్గా only insiders only and who are ఎవరికైతే విష్ణు అండ్ ఎస్ఆర్కేఆర్లో పని ఉందో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండడానికి ఉంటుంది. సో అది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అండ్ కౌంటింగ్ సెంటర్స్ లోపల కూడా త్రీ టియర్ సెక్యూరిటీ ఉంది. అండ్ సిఆర్పిఎఫ్ అండ్ సిఐఎస్ఎఫ్ సిబ్బంది మరియు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఏపీఎస్పి సిబ్బంది వీరందరూ కూడా మనకి ఇవ్వటం జరిగింది. వీరందరితో చాలా పకడ్బందీగా అన్ని అన్ని లేయర్స్లోనూ గట్టిగా వేసుకున్నాము ఫోర్స్ డిప్లాయ్మెంట్. సో ఎవరు కూడా ఇక్కడ వైలెన్స్ క్రియేట్ చేసే ఆలోచనలు పెట్టుకోకుండా ఉంటే మంచిది. సెకండ్ థింగ్, కౌంటింగ్ సెంటర్ కాకుండా with in the field also అన్ని విలేజెస్, సెన్సిటివ్ విలేజెస్ అన్నీ కూడా మనం పికెట్స్ వేసుకోవటం జరిగింది.
చాలా గట్టిగా టౌన్స్ అన్నిట్లో కూడా సర్వేలెన్స్ జరుగుతుంది. So one forty four section అనేది చాలా గట్టిగా ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. సో అన్ని ప్లేసెస్లో మోర్ దాన్ ఫోర్ పీపుల్ ఎక్కడైనా గుమిగూడితే మాత్రం అది డిస్పర్స్ చేయటం జరుగుతుంది. So as you all know, ఆ రోజు డ్రై డే అండ్ ఆల్కహాల్ మీద కూడా ఆర్డర్స్ వచ్చినాయి. సో ఎటువంటి బెల్ట్ షాప్స్ పెట్టడము ఇట్లాంటివన్నీ జరిగితే మాత్రం స్ట్రిక్ట్గా కేసెస్ బుక్ చేయటం జరుగుతుంది. And political party offices, candidate houses ఇవన్నీ చోట్ల వెళ్ళడానికి ఎవరికి పరిమితి లేదు, except for the candidates. And all kind of victory processions are not allowed this time. So ఈసారి విత్ ఇన్ మంచిగా ఫ్యామిలీతో విత్ ఇన్ హౌసెస్ are ఎక్కడ అనుకున్నారో దాని ప్రకారంగా చేసుకోవటం is what మేము కూడా క్యాండిడేట్స్తో చెప్పటం జరిగింది.
మన జిల్లాలో ఎన్ని?